హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sogala Kalalu. ఈరోజు పాట వచ్చేసి రాశి గారు శ్రీకాంత్ గారు నటించినటువంటి ప్రేయసి రావే మూవీ లేదనమాట. మీకోసం ఈ పాటని ఈరోజు నేను పాడబోతున్నాను. లైక్ నచ్చితే కనుక లైక్ చేయండి.
నీ కోసం నీ కోసం జీవించ చిలక, నా ప్రాణం నీవేనే మణితొనక. నా కోసం నా కోసం నిన్నే నా జతగా ఏ దైవం పంపేనో బహుమతిగా. నిన్ను నన్ను పెనవేసి ప్రేమే సాక్షిగా, కన్ను కన్ను కలబోసి కలలే పండగ, మిన్ను మన్ను ఏకం చేద్దాం హరివిల్లుగా. నా కోసం నా కోసం నిన్నే నా జతగా ఏ దైవం పంపేను బహుమతిగా. నా ఊపిరిలో ఉయ్యాలేసి నూరేళ్ల కాలం నిన్ను లాలించాలి, వెచ్చని కలల్ని పంచాలి. నీ స్నేహంలో స్నానం చేసి నా కన్నే దేహం తరించిపోవాలి, తీయని స్వరాలు పాడాలి.
బాగుంది కదండి పాట. అసలు లిరిక్స్ అయితే అద్భుత అన్నట్టుగా ఉన్నాయి కదా. sirivennela sitaramasastri గారు అయితే ఎంత బాగా రాశారంటే ఒక్కొక్క లైను, ఆ మ్యూజిక్ కూడా కంపోజింగ్ శ్రీలేఖ గారు ఎంత బాగా చేశారో అసలు. ఆ పాట వింటుంటేనే మనమే ఫీల్ అయిపోయి పాడుతూ అసలు అక్కడే కూర్చుండిపోతాము, వింటూ ఉండిపోతాము అన్నమాట ఆ పాట ఉంటే. అంత బాగుంది కదా. సో నా వాయిస్ మీకు నచ్చినట్లయితే please like, share and comment అండి. అలాగే నా పాట మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే చేయండి. వాయిస్ బాగుంటే కూడా చేయండి. పాట మనకు మనసుకు హత్తుకునేలా ఉన్నా కూడా కొన్ని రోజుల తర్వాత అవి అయితే మర్చిపోతూ ఉంటాము. సో అవి గుర్తు చేసే ప్రయత్నమే నా ఛానల్ అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు నచ్చిన పాట ఏదైనా వినాలి అనుకుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.